విశాఖ జిల్లా పెందుర్తి మండలం వేపగుంట గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పైడితల్లి అమ్మవారి జాతర మహోత్సవం వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి.
విశాఖ జిల్లా పెందుర్తి మండలం వేపగుంట గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పైడితల్లి అమ్మవారి జాతర మహోత్సవం వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. ఈ వేడుకలను పురస్కరించి తెల్లవారుజాము నుంచి అమ్మవారి మూల విరాట్ విగ్రహానికి ఆలయ ధర్మకర్త మామిడిరాజు దంపతుల స్వీయ పర్యవేక్షణలో పంచామృతాలతో మహాభిషేకం నిర్వహించారు. అనంతరం అమ్మవారి విగ్రహానికి సర్వాలంకరణ గావించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా ఏడు గ్రామాలకు చెందిన భక్తులు అమ్మను దర్శించుకుని పసుపు కుంకాలు, నూతన వస్త్రాలను సమర్పించుకున్నారు. అనంతరం సాయంత్రం మేళతాళాల నడుమ సాంప్రదాయ నృత్యాలతో అమ్మవారి ఘట్టాలకు భారీ సారె ఊరేగింపు గ్రామ పురవీధుల్లో కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ వేడుకల్లో నగర మేయర్ పీల శ్రీను, టీడీపీ నేత గండి బాబ్జీ, కార్పొరేటర్లు బల్లా శ్రీనివాస్, ముమ్మన దేవుడు, సేనాపతి వసంత శంకర్రావులు పాల్గొని అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించి మీడియాతో మాట్లాడుతూ జాతర విశేషాలను వివరించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున నిర్వహించిన కార్యక్రమాలు అందరినీ ఎంతగానో అలరించాయి. కార్యక్రమంలో స్థానిక నాయకులు మామిడి కిరణ్ కుమార్, బల్ల రాంబాబు, అక్కిరెడ్డి వినోద్, సాయి, ఒడిసెల గోవింద్, పైడిమాంబ ఆటో స్టాండ్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పైడితల్లమ్మ వారు
పాస్ అంటే అవదు ఇక్కడ, అవుతుంది తర్వాత, అవుతుంది తర్వాత.
పండుగ నిమిత్తము మాకు ఎప్పుడు చిన్ననాటి చరిత్రలు మా రాజు లాయర్ గారు వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి ఈ టెంపుల్ని కుటుంబం అంతా కూడా ఎప్పుడు సేవల్లో ఉంటారు.
ఒక నిమిషం, మీ అందరూ క్లాప్స్ కొట్టుకోలేకపోతున్నారు కానీ ఒక్కసారి గట్టిగా వేసుకోండి అందరూ. ఎవరు మీరంతా? అది గుండు డాన్స్ చేయడం రాదా నీకు? చెప్పు.
అమ్మవారు ఆశీస్సులు అందరిపైన ఉండాలి, ఆ ఆశీస్సుల్లో నేను ఒకరిని ఉండాలి అని కోరికతో ఈవేళ టెంపుల్ దర్శించాం.
ఆ నువ్వే అదిగో మా తాత చూసి నేర్చుకో, మా తాతను చూసి తాత ఏ మంత్రిపోతుంది ఏంటి?
అమ్మవారు దర్శనం చేసిన వాళ్ళకి అందరూ ఆనందంతో ఉంటారని అమ్మవారి ఆశీస్సులు, ఆ ఆశీస్సుల్లో ఒక భాగం.
అండ్ అలాగే మరి మీకోసం గంతులు ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం చాలా చాలా వండర్ఫుల్ పర్ఫార్మెన్సెస్ అయితే ఉన్నాయి కాబట్టి మన మ్యాక్స్ ఈవెంట్స్ నుంచి అండ్ అలాగే మరి వన్స్ అగైన్ ఈ రోజు శ్రీ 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 పైడిమాంబ అమ్మవారి పండుగ మహోత్సవ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఎందుకంటే సింహాచలాన్ని ప్రథమైన దేవాలయం దగ్గర నుంచి కాపుకొండ గాయనపూడి గ్రామాల్లో ఈవేళ పైడితల్లమ్మ పండుగ అందరూ చేసుకుంటారు, అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని కోరుతున్నాను.
అండ్ అలాగే మరి ఈ రోజు మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి మమ్మల్ని అండ్ అలాగే మరి మా మ్యాక్స్ ఈవెంట్స్ ఇంత వండర్ఫుల్ గా సపోర్ట్ చేసినటువంటి గ్రామ పెద్దలకు ప్రజలందరూ స్పెషల్ thanks to మన ఆలయ ధర్మకర్త మచ్.
రోజు వేపగుంట ఆరాధ్య దైవమైన శ్రీ పైడితల్లమ్మ అమ్మవారి వార్షిక మహోత్సవానికి విచ్చేసిన గౌరవ మేయర్ జరుపుకున్న అమ్మవారి ఆశీస్సులు వేపగుంట గ్రామ ప్రజలందరికీ ఉండాలని, అందరూ సుఖ సౌకర్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
అండ్ అలాగే మరి మన పల్లా శ్రీనివాస శ్రీనివాసరావు గారు ninth ward corporator G V M C and అలాగే మరి once again Paidimamba auto stand members అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇలాగే ఎప్పుడు మా మ్యాక్స్ ఈవెంట్స్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
Thank you.
శ్రీ పైడిమాంబ పండుగ సందర్భంగా విచ్చేసిన నగర పౌరుడైనటువంటి మేయర్ పీలా శ్రీనివాస్ గారికి
డివోషనల్ సాంగ్ అయితే రెడీగా ఉందన్నమాట. మీరు అందరూ అలా సైలెంట్ గా ఉండకుండా గట్టిగా క్లాప్స్ తో ఎంకరేజ్ చేయండి. అరే బాబు, మీరంతా యూత్ లేరా ఇక్కడ?
నాకు అత్యంత ఆప్తుడైన, నాకు సోదరుడితో సమానం అయిన, మొదటి నుంచి నేను లా చదువుకున్నప్పటి నుంచి నాకు చాలా మంచి ఫ్రెండ్ అయినా, ఆయనకి ఎటువంటి గర్వం లేకుండా ఎప్పుడు నిర్గర్వంగా ఉండే మా పీలా శ్రీనివాస గారికి మా ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరచుకున్నా.
అయ్యి ఏం చేస్తున్నారా సైడ్ నుంచుని? ఆ, ఏ పాట ఏ పాట చెప్పు, ఏ పాట నీకు ఏ పాట కావాలంటే ఆ పాట
ఈ అమ్మవారిని నేను నిర్మించిన తర్వాత ఏడు సంవత్సరాలు ఈ రోజుకి.
మామూ మా మాయ మామూలుగా ఏ ఒకసారి డీజే పెట్టరా సౌండ్.
అలాగే బల్లా శ్రీనివాసరావు కార్పొరేటర్ మా తమ్ముడు ఆయన.
ఓకే, ఇది మరి మీకోసం.
కాబట్టి మన సేనాపతి శంకర్రావు గారు, మన ఆలయ కమిటీ పెద్దలు, నాయకులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు.
తాత వచ్చేసాయి.
అలాగే ఈ అమ్మవారి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఏ విధంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.